హాయ్, అందరికీ నమస్కారం. ఒకసారి మనం అందరం ఈ పెద్ద మనిషి వీడియోను విందాం.
అసలు సారక్క సమ్మక్క ఎవరు? పోనీ అదే దేవతలా? ఇక్కడ బ్రహ్మలోకంలో దిగి వచ్చిన వాళ్ళ? ఏమిటి చరిత్ర? అదేదో ఒక అడవి దేవత, ఏదో ఒక గ్రామ దేవత, సరే చేసుకొని అక్కడ ఉండేవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, వాటి ఆ పేరు బ్యాంకులు పెట్టేశారండి తర్వాత. ఇప్పుడు that became a business నా. అన్యాయం చేశారండి. అది ఒక చెడు, నువ్వు సమాజంలో కావాలని వ్యాపింప చేస్తున్నావు.
అంటే ఈ పెద్ద మనిషి మాటల్ని బట్టి మనకి ఏమర్థం అవుతా ఉందంటే, సమ్మక్క సారక్క దేవుళ్ళు కాదు. అంటే వీళ్ళు ఎవరైతే దేవుళ్ళను అని పేర్లు చూపెడతారో వాళ్ళనే మనం మొక్కాలి, వీళ్ళ అభిప్రాయం. సమ్మక్క సారక్క కోట్ల మంది గిరిజనుల ఆరాధ్య దైవం, భారతదేశంలోనే ఒక గొప్ప జాతర. కులం మతం అనుకోకుండా ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి ఆ జాతరను సందర్శించి ఆ జాతరను చరిత్రగా అందరికీ చెప్పే ఈ తరుణంలోనే వాళ్ళ యొక్క అంటే ఆ చరిత్రను తగ్గించాలని, అది కేవలం అక్కడ గిరిజనులే పూజారులు ఉంటారు, గిరిజనులే ఈ జాతరను మీదేసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఈ జాతర యొక్క గొప్పతనాన్ని తగ్గించాలని ఇట్లాంటి పెద్ద మనుషులు తయారవుతూ ఉన్నారు. అంటే భవిష్యత్తులో ఎట్లా అంటే, ఒక పిల్లిని చూయించి ఇదే దేవుడు మీరు మొక్కాలి, ఒక కుక్కను చూయించి ఇదే దేవుడు మీరు మొక్కాలి, లేకపోతే మేము చెప్పిన వాళ్ళనే మీరు మొక్కాలనే పరిస్థితికి వీళ్ళు మనల్ని నెట్టివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టే అక్కడ వ్యాపారం నడుస్తుందని చెప్పి పెద్ద మనిషి అంటా ఉన్నాడు. ఇదే మాట కనుక ఒక ముస్లిం సోదరుడో, ఒక క్రైస్తవ సోదరుడో, లేకపోతే దేవుళ్ళు లేరు అని వాదించే కొంతమంది వాళ్ళు ఉంటారు, వాళ్ళు కనుక అని ఉంటే భారతదేశాన్ని వీళ్ళే, ఎవరో కాదు, పాపం ఆ గిరిజన సోదరులు మాట్లాడకపోవచ్చు, ఇంకెవరో ఇట్లాంటి ఈ టైప్ ఆఫ్ వ్యక్తులు ఈ భారతదేశాన్ని అగ్గిలాగా తయారు చేసేవాళ్ళు, కులమతాల కొట్లాటలు పెట్టి చంపించేసేవాళ్ళు. ముఖ్యంగా ప్రజలంతా గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ఉన్నాడు లేడు అనేది అది వ్యక్తిగత అభిప్రాయం. ఎవరిని ఎవరు కొలుచుకోవాలనేది మీ వ్యక్తిగత అభిప్రాయం. ఎవరు ఎవరినైనా చెట్టును, పుట్టను, గాలిని, నీళ్లను ఇలా ఎవరు ఎవరినైనా పూజించుకోవచ్చు. ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు పూజించుకోవడం వాళ్ళ బాధ్యత, కర్తవ్యం. అది వాళ్ళ నమ్మకం. ఆ నమ్మకాన్ని భారతదేశంలో ఉన్న ప్రజలంతా గౌరవించాల్సిన ప్రతి ఒక్కడి బాధ్యత, గౌరవించాల. ఎవరి నమ్మకాన్నైనా కించపరచాల్సిన అవసరం లేదు. ఈ వీడియో ఒక 10 సంవత్సరాల క్రితము, 5 సంవత్సరాల క్రితము పెద్ద మనిషి చెప్పాడు. ఇట్లాంటి వీడియోల వల్ల భవిష్యత్తులో ఇట్లాంటి పెద్ద మనుషులు తయారవడం వల్ల అందరి మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంటే దేశంలో కుల మతాల చిచ్చులు పెట్టి గొడవలు పెట్టించగలిగే వాళ్ళు ఎవరో ప్రజలందరూ గ్రహించాలి, గ్రహించి వాళ్ళని ఎండగట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.